గుంటూరు 53 డివిజన్ వెంగళరావు నగర్లోని మున్సిపల్ కార్పొరేషన్ గర్ల్స్ హై స్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్సీ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి హాజరయ్యారు. బాలబాలికలు మరియు వారి తల్లిదండ్రులతో సమావేశమై ఉపాధ్యాయులు అందిస్తున్న బోధన గురించి, ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తల్లిదండ్రులు వారిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. అబ్దుల్ కలాం చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ తమ భవిష్యత్తు కోసం ఉన్నతమైన కలలు కనాలని కోరారు.
నమస్కారం. ఈరోజు మెగా పేరెంట్స్ డే అంటే పాఠశాల పండుగ దినోత్సవం. ఈరోజు 53వ డివిజన్ వెంగళరావు నగర్లో మున్సిపల్ కార్పొరేషన్ గర్ల్స్ హై స్కూల్లో చేయడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వంతోనే విద్యా సంస్థలో దిశానిర్దేశం జరిగింది. మరి ఈరోజు పేరెంట్స్, టీచర్స్, ఉపాధ్యాయుల్ని అందరు కూడా ఒక మంచి అంటే ఒక వేదికగా ఈరోజు వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ గురించి ఏమేం కావాలో, వాళ్ళ పిల్లలకి ఏం కావాలి, లేకపోతే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు టీచర్స్ నుంచి, లేకపోతే టీచర్స్ నుంచి మరి తల్లిదండ్రులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మరి టీచర్స్కి చెప్తుంటే పాఠాలు మరి పిల్లలకి అర్థమవుతున్నాయి లేవా, మరి అర్థం కాకపోతే మరి పేరెంట్స్ టీచర్స్ని ఏం అడగాలి, ఇలా ఒకళ్ళ మధ్య ఒకళ్ళ సమన్వయం లేక అసలు ఈ పిల్లలు ఏం తింటున్నారో మధ్యాహ్న భోజన పథకం పేరు కూడా వీళ్ళకి గుర్తులేదు, డొక్కా సీతమ్మ గారి పథకం అని అది కూడా ఈ చెప్పాల్సి వస్తుంది. అంటే అసలు వాళ్ళు చదువుతున్న సబ్జెక్ట్స్ కూడా తెలియదు తల్లిదండ్రులకి. అంటే అలా కాకుండా టీచర్స్ క్లాస్ రూమ్లో 9 to 4 చెప్తే మరి ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ కూడా కూర్చోపెట్టి వాళ్ళు కూడా ఒక బాధ్యతగా చదివిస్తేనే, ఈ సమగ్రమైన సమాజ బాధ్యత తీసుకుంటేనే ఏదైనా రాష్ట్రం కానీ విద్యా సంస్కరణలు కానీ వెలుగులోకి వస్తాయి. అదే మాదిరిగా రాష్ట్రం యొక్క విద్యా సంస్థల ముఖ చిత్రం మారుతుంది అని నడుం బిగించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనే సముద్రంలో ఒక సునామీలాగా యువగళ పాదయాత్ర చేసి ఈరోజు తన ఒంటి చేతో 164 సీట్లు గెలిపించిన మా యువ and you can even say that IT minister and then this టీచర్స్కి మరి ఒక పెద్ద అన్నలాగా ఈరోజు ముందుకొచ్చిన నారా లోకేష్ గారికి అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే కనుక ఈరోజు పిల్లలకి ప్రతి ఒక్క విషయంలో ఆయన ఎక్కడ చదువుకున్నారు, మరి ఆ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా పిల్లలకి అవన్నీ ఇచ్చి మరి ఆ పిల్లలకి ఏమేమి లైక్ కంప్యూటర్ లెర్నింగ్ ఏంటి, తర్వాత computer labs, digital learnings, so ఇవన్నీ కూడా చెప్పటం. అంతేకాకుండా వాళ్ళ కాంపిటేటివ్ స్పిరిట్ కొరకు మరి చాలా సైన్స్ ఫేర్స్ కానీ లేకపోతే ఎలక్ట్యూషన్స్ పెట్టడం, మరి చిన్న పిల్లలకైతే ఆడపిల్లలు వాళ్ళు నడవలేరు కనుక డ్రాప్ అవుట్ రేట్ పెరగకుండా వాళ్ళకి బైసైకిల్స్ కూడా ఇవ్వటం. ఈరోజు తెలుగుదేశం 2014 నుంచి మీరు గమనిస్తే 2019 వరకు 11 మెగా డిఎస్సీలు ఇచ్చి 1.5 లక్షల టీచర్స్కి పోస్టింగ్స్ ఇచ్చారు. ఈరోజు ఈ యొక్క స్కూల్స్ యొక్క ముఖ చిత్రం మీరు గమనిస్తే ప్రతి రేడియస్లో అంటే 1 కిలోమీటర్ రేడియస్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉంటే 3 కిలోమీటర్ రేడియస్లో ఒక upper primary school and 5 kilometres రేడియస్లో ఒక హై స్కూల్, తర్వాత మండలంకి ఒక కాలేజ్ అండ్ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టి ఈరోజు విద్యా సంస్కరణలో పెను మార్పులు తెచ్చిన ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం నేను గర్వంగా చెప్పగలను.